ప్రపంచవ్యాప్తంగా కరోనా ఉధృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు అందుబాటులో ఉన్నటువంటి టెస్టులకు సంబంధించి వివరాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పటివరకు పరీక్ష ఏ విధంగా చేయాలి, ఏ పరీక్షలు చేస్తే తొందరగా ఫలితం వస్తుంది, కరోనా పాజిటివ్ నెగిటివ్ అని తెలుస్తుంది అన్న విషయంలో ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా మూడు రకాల టెస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. ట్రూ not, antigen, అలాగే ఆర్టీపీసీఆర్. ఈ మూడు టెస్టుల ద్వారా మాత్రం తెలుసుకోవడానికి దాదాపుగా రెండు రోజుల సమయం పడుతుంది. కొన్ని చోట్ల వారం రోజులు కూడా సమయం తీసుకుంటున్నారు. దీనివల్ల పాజిటివ్ రోగుల సంఖ్య అధికంగా పెరుగుతోంది అన్నటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మరో కొత్త టెస్టుకి సంబంధించిన వివరాలను వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి జరుగుతున్నటువంటి ట్రయల్స్లో దాదాపు కరోనా ఫలితాన్ని కేవలం ముప్పై సెకండ్ల లోపులోనే, అంటే అర నిమిషం లోపులోనే తెలియజేసేందుకు ప్రత్యక్ష ప్రత్యక్షంగా తెలియజేసేందుకు ప్రత్యేక పరీక్షా విధానాన్ని సంయుక్తంగా అభివృద్ధి చేయడానికి భారత్, ఇజ్రాయెల్ ముందుకు రావడం అనేది జరిగింది. అయితే దీనికి సంబంధించి ట్రయల్స్ ఆర్ఎంఎల్ సంబంధించిన వీటికి ప్రయోగశాలల్లో జరుగుతున్నాయని చెప్పి తెలుస్తుంది. అయితే వీటికి సంబంధించి దాదాపు నాలుగు పద్ధతులను కలు కను కనుక్కోవడం జరిగింది. వీటిని ఏ విధంగా ప్రయోగిస్తారు, ఏ విధంగా టెస్ట్ రిజల్ట్ తీసుకుంటారన్న విషయం త్వరలోనే తెలుస్తుందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రి ఏదైతే ఉందో ఈ ట్రయల్స్ విజయవంతం అయితే కనుక అక్కడ చేసేటువంటివి ముప్పై సెకండ్లోనే కరోనా ఫలితం అనేది వస్తుంది. త్వరలోనే వీటి నుంచి రోజుల తరబడి ఫలితాల కోసం ఎదురు చూ చూడాల్సిన బాధ తప్పుతుంది అన్నటువంటిది ఇజ్రాయెల్ రాజ రాయబారి రామ్ మల్ రాన్ మల్కా చెప్పడం అనేది జరిగింది. అయితే ఈ ఆర్ఎంఎల్కి సంబంధించినటువంటి ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో ఈ కరోనాకు సంబంధించి టెస్టులకు సంబంధించి వీటిని అటు ఇజ్రాయెల్ అధికారులు, భారత అధికారులు సంయుక్తంగా పర్యవేక్షిస్తున్నారు. నిన్న ఆసుపత్రిని కూడా వాళ్ళు అక్కడ సందర్శించడం జరిగింది అన్న విషయాల్ని కేంద్రం నుంచి తెలియజేస్తున్నారు.